వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి బురదలు. బురదలు అంటే ఇవి మేకపోడేలి. ఒక చెంచాడు ఒక చెంచాడు అల్లము, ఒక చెంచాడు పసుపు, రెండు చెంచాల కారపొడి, తగినంత ఉప్పు, అర్ధ కిలో బురదలు. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన గిన్నె పెట్టినాం. అందులో ఒక మీడియం చెంచా నూనె పోసుకున్నాం. పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కొత్తిమీర, మెంతి, పుదీనా మొత్తం దోరా కొలుచుకోవాలి. ఇది ముందుగానే కలుపుకొని పక్కకు పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో వేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుకోవాలి మొత్తం. ఒక ఐదు నిమిషాలు ఉమ్మగిల్లాలి. ఇందులో ఒక చెంబు నీళ్ళు పోసుకోవాలి. దీనిని ఒక ఇరవై ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మొత్తం ఇలా కలుపుకొని ఇరవై ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. కూర రెడీ అయింది. ఇప్పుడు ఇది కలుపుకొని మసాలా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి దించుకోవాలి. కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నం వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది. ఇది చపాతీతో అయినా తినవచ్చు ఈ బురదల కూర.